త్రైతజ్ఞానులందరికీ నమస్కారం. నా పేరు Siri, మాది సూర్యాపేట కమిటీ. ఇప్పుడు నేను చెప్పబోయే వాక్యం quran అంతిమ దైవ గ్రంథంలోని 2వ సూరా 101వ ఆయత్. అదేంటంటే, దైవ గ్రంథం వచ్చినా దానిని చూడరు. దీని వివరం ఏంటంటే, దేవుడే ప్రత్యక్షంగా తన ప్రతినిధి రూపంలో వచ్చి జ్ఞానాన్ని తెలియజేసిన, తన జ్ఞానం ఎప్పటికీ ఉండులాగా గ్రంథాలను అందించిన గుణమాయ వలన మనుషులు ఆ జ్ఞానాన్ని చూడలేకపోతున్నారు. ఆ గ్రంథ విషయం మాకు తెలియదే అని అంటున్నారు. ఇదే విషయాన్ని అల్లాహ్ అంతిమ దైవ గ్రంథంలో 2వ సూరా 101వ ఆయత్లో ఈ విధంగా తెలియజెప్పారు. పూర్వం నుంచి ఉన్న గ్రంథాలని ధృవపరుస్తూ అల్లా వద్ద నుండి ఒక ప్రవక్త వచ్చి తన జ్ఞానాన్ని తెలియజేసిన గ్రంథ ప్రజల్లోని ఒక వర్గం వారు ఆ గ్రంథ విషయం తెలియలేక ఆ గ్రంథాన్ని తమ వీపుల వెనక్కి తోసివేస్తున్నారు. ఈ విధంగా మనుషులు జ్ఞానాన్ని తెలియలేకుండా అజ్ఞానంలో గుణమాయ ప్రభావం చేత చిక్కుకొని ఉన్నారు. అందరికీ నమస్కారం.